రాహువు ఛాయాగ్రహం. ఎవరి రాశిలో ఉంటే వారి ఫలితాన్ని, ఎవరితో కలిస్తే వారి ఫలితాన్ని, ఎవరిచే చూడబడితే వారి ఫలితాన్ని ఇస్తాడు. రాహుగ్రహ శాంతికి మరికొన్ని రెమెడీలు. చల్లని నాణ్యములను ప్రవహించే నీటిలో వదలాలి. అలాగే రెండు కిలోల ఆవాలను తీసుకొని పారిశుద్ధ్య ఉద్యోగికి దానం ఇవ్వాలి. బొగ్గులను కాలువలో వదిలిపెట్టి రావడం అనేది మంచి రెమెడీ. ముల్లంగి దుంపలు కొని దానం చేయాలి. యవలను పాలలో కడిగి ప్రవహించే నీటిలో వేయాలి. రాహు వలన రోగం వస్తే యవలను గోమూత్రంలో కడిగి ఒక డబ్బాలో పెట్టుకొని దగ్గరుంచుకోవాలి. మంచి జాతిరత్నమైన ముత్యాన్ని కానీ, వెండి బిళ్ళని కానీ, లేదా బంగారు తీగలు బాసుమతి రైస్ బియ్యాన్ని కానీ ఎప్పుడు దగ్గరుంచుకోవాలి. ఈ చిత్రంలో చూపబడిన రాహు యంత్రాన్ని చెక్కించి మెడలో వేసుకోవాలి. వెండిలో కానీ బంగారంలో కానీ అయినా చెక్కించవచ్చు. మసూర పప్పు రెండు కిలోలు ఆడ స్వీపర్కు దానంగా ఇవ్వాలి. చిన్న వెండి పాత్రను దానం చేయడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. రాహువు ఛాయాగ్రహం కాబట్టి ఇతనే కాక ఇతర గ్రహ రెమెడీలను కూడా చేస్తే ఇతడు శాంతిస్తాడు. అయితే జన్మకాలానికి కానీ ప్రశ్నాకాలానికి కానీ రాహు చక్రంలో రాహువే రాశిలో ఉంటే ఆ గ్రహం యొక్క రెమెడీలు చేయాలి.